Kondepi నియోజకవర్గానికి నేడు టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన డోలా బాలవీరాంజనేయ స్వామి ఉదయం ముందుగా ఒంగోలులోని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య నివాసంలో దామచర్ల సత్య తల్లిదండ్రులు దామచర్ల పూర్ణచంద్రరావు దంపతుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజలో పాల్గొని దామచర్ల పూర్ణచంద్రరావు దంపతులతో పాటు ఆ కుటుంబ సభ్యుల ఆశీర్వాదం తీసుకుని నామినేషన్కు కొండేపి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో దామచర్ల సత్య, వారి తల్లిదండ్రులు, బాబాయి, పిన్నితో పాటు కుటుంబ సభ్యులు పాల్గొని బాలవీరాంజనేయ స్వామికి అభినందనలు తెలిపారు. అనంతరం టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య P9తో మాట్లాడారు. 2024 సార్వత్రికల ఎన్నికల ఘట్టం స్టార్ట్ అయింది. నిన్నటి నుంచే నామినేషన్ పర్వం మొదలైంది. ప్రస్తుతం మనం కొండేపి నియోజకవర్గానికి సంబంధించినటువంటి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, అదేవిధంగా కొండేపి బాధ్యతలు కూడా చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య గారు ఉన్నారు. సార్, నామినేషన్ల పర్వం కూడా మొదలవుతుంది. ఈరోజు నామినేషన్ వేయడానికి మీరు ఇక్కడి నుంచి బయలుదేరబోతా ఉన్నారు. ఇన్ని రోజులుగా ప్రచారం ఎట్లా జరిగింది?
ముందుగా P9 ప్రేక్షకులందరికీ నమస్కారం. కొండేపి నియోజకవర్గ ప్రజలందరూ చాలా ఆనందంగా ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కొండేపి నియోజకవర్గ అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీతోనే. ఆ నియోజకవర్గ రూపురేఖలు మార్చిన వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. అదేవిధంగా 14 to 19 మన ఎమ్మెల్యే స్వామి గారు సుమారుగా 2000 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఈరోజు ఆ నియోజకవర్గంలో 2019 అపోజిషన్లో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చినాక ఒక్క నాయకుడు గల పార్టీ మారిన దాఖలు లేవు. అది తెలుగుదేశం పార్టీ పైన, దామచర్ల కుటుంబం పైన ఆ నియోజకవర్గ ప్రజలు కానీ నాయకులు కానీ పెట్టుకున్న నమ్మకం. ఈరోజు ఇది దామచర్ల కుటుంబానికి ఈ నియోజకవర్గంలో 7వ ఎన్నిక. స్వామి గారు ఇప్పుడు 4వసారి పోటీ చేయబోతా ఉన్నారు. ఈసారి తప్పకుండా ప్రజలు మా పక్కన ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా జనాలు, ముఖ్యంగా మహిళలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ యొక్క గతంలో చేసిన అభివృద్ధి పనులు, ఈ 5 సంవత్సరాలు మన రాష్ట్రం ఎంత వెనకబడిపోయింది, మహిళలపైన అఘాయిత్యాలు కానీ, ఈ రాష్ట్రంలో పరిస్థితులు గమనించి ముఖ్యంగా యువకులు, మహిళలైతే పెద్ద సంఖ్యలో ఈరోజు వాళ్ళు ఆశీర్వదిస్తూ ఉన్నారు. తప్పకుండా 2024 ఎన్నికల్లో కొండేపి నియోజకవర్గం తరఫున ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థి మా డోల బాల వీరాంజనేయ స్వామి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతా ఉన్నారు.
ఏదైతే ఇప్పుడు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎక్కువగా వైసీపీ నుంచి వలసలు ఎక్కువ వచ్చినాయి అనమాట. గతంలో మీ దగ్గర ఉన్న నేతలు, ఈ కొత్త నేతలు, వాళ్ళిద్దరి మధ్యలో ఎట్లాంటి సమన్వయం చేసుకుంటూ పోతా ఉన్నారు మీరు ప్రచారం?
తెలుగుదేశం పార్టీ కుటుంబంలో ఈరోజు కొండేపి నియోజకవర్గంలో దామచర్ల కుటుంబం 3 సార్లు పోటీ చేసింది. స్వామి గారు ఇది 4వ ఎలక్షను. ఏదో ఒక సందర్భంలో అందరూ మమ్మల్ని ఒకసారి ఆదరించిన వాళ్ళే, ఎందుకంటే అటు ఇటు మారినా అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి దానివల్ల సమన్వయం చేసుకోవడం పెద్ద మనకి కష్టం కాదు. రేపు రాష్ట్రంలో కూడా చాలా పదవులు రాబోతూ ఉన్నాయి. మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా తప్పకుండా అందరికీ సముచిత స్థానం కల్పిస్తారని హామీ కూడా ఇవ్వటం జరిగింది.
మీకు కొండేపి నియోజకవర్గంతో పాటు ఉత్తరాంధ్ర బాధ్యతలు కూడా అప్పచెప్తున్నారు. మీ మీద యువకుడిగా చాలా పెద్ద బాధ్యతలు మీ చంద్రబాబు గారు కానీ, అదేవిధంగా మీ యువనేత లోకేష్ గారు కానీ పెట్టారు. తర్వాత దామచర్ల సత్య గారికి ఇచ్చినటువంటి హామీ ఏంది ఎలక్షన్లు అయిపోయిన తర్వాత?
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ 83 నుంచి పార్టీలు మారిన కుటుంబం ఏదైనా ఉందంటే దామచర్ల కుటుంబం. ఇప్పటి వరకు 83 నుంచి 24 దాకా ఒక దశాబ్ద కాలం పాటు ఈ జిల్లాలో చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ అంటే గుర్తొచ్చే కుటుంబం దామచర్ల కుటుంబం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది ఎన్ని ఆటంకాలు కలిగించినా పార్టీయే మా లక్ష్యం. ఈ పార్టీని కాపాడుకోవడానికి ఈ జిల్లాలో దామచర్ల కుటుంబం ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
చివరిగా కొండే ప్రజలకు ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి వాగ్దానాలు ఏంది? గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు మీరు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా ఇప్పుడు కొత్తగా ఈ మరల మనగానే కూటమిగానే అధికారంలోకి వస్తే మీరు ఏమేం చేయాలనుకుంటున్నారు? ప్రధానమైనటువంటి సమస్యలు ఏం గుర్తించున్నారు? దేని మీద మీరు ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
మా నియోజకవర్గంలో ప్రధానంగా 2 సమస్యలు. ఒకటి, ఈ కొండేపి నియోజకవర్గం బాగా వెనకబడిన ప్రాంతం, ఎటువంటి వసతులు లేని నియోజకవర్గం. ఇక్కడికి త్రాగునీరు, సాగునీరు ప్రధాన సమస్య. రెండవది ఇళ్ల పట్టాలు. మేము లోకేష్ గారికి, మా యువ నాయకుడు లోకేష్ గారికి, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఆ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో ఒక కళ సంగమేశ్వరం ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్టు గనక 2014-19లో మనమే శాంక్షన్ చేపించి కొన్ని పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినాక కనీసం తట్టమట్టి కూడా దాన్ని ఉన్న కాంట్రాక్టర్ని కూడా రద్దు చేసి వాడు బిల్లు ఇవ్వకుండా వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టింది ఈ ప్రభుత్వం. మేము ఒకటే బాబు గారిని, లోకేష్ గారి పాదయాత్ర అదే జిల్లా అదే మండలంలో కొనసాగినప్పుడు ఆయన్ని అడగడం జరిగింది, అన్న జీవితంలో చరిత్రలో నిలిచిపోయే పని మేము ఒకటి అడుగుతున్నాం. ఈ నియోజకవర్గం పనులు తప్పితే మాకు ఒక్క సొంత పని కూడా మేము ఎప్పుడు అడగల పార్టీని. ఏ కష్టమైనా నష్టమైనా మేమే పడుతున్నాం. మేము ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఇక్కడ ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకం కోసమే మేము పనిచేస్తూ ఉన్నాం. కానీ ఆ నమ్మకాన్ని వమ్ము చేయబాకండి. ఈసారి మాత్రం మాకు ఈ ప్రభుత్వం వచ్చినాక, మన ప్రభుత్వం వచ్చినాక సంగమేశ్వరం ప్రాజెక్ట్ అది పూర్తి చేయాలి. అలాగే రామతీర్థం నీళ్లు, నాగార్జున సాగర్ వాటర్ని, కృష్ణానది వాటర్ని మన రామతీర్థం వాటర్ ద్వారా మిగతా మండలాలకు కూడా ప్రతి గ్రామానికి త్రాగునీరు అందించాలి. ఇప్పటికి 3 మండలాలు అందించడం జరిగింది. మిగతా బ్యాలెన్స్ కూడా మనం పోయిన గవర్నమెంట్లో శాంక్షన్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు దాన్ని అమలు చేయలే. వాళ్ళు ఎంతసేపు సంవత్సరానికి ఒక ఇన్ఛార్జ్ మారటం వల్ల వాళ్ళు అభివృద్ధి మీద ఎప్పుడు ఆకాంక్షించలే ఈ నియోజకవర్గంలో. నేను ఒకటే కోరా బాబు గారిని కానీ లోకేష్ బాబు గారు కానీ, వాళ్ళకి మా నియోజకవర్గంలో ఈసారి ఎప్పుడు ఇది తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మేము ఎంతో కష్టపడి గెలుచుకొని వస్తూ ఉన్నాం. మాకు ఈసారి మీరు సపరేట్గా దీనికి ఒక అభివృద్ధి కుప్పంతో పాటు ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు, ఈ రిజర్వ్ కాన్స్టిట్యున్సీని కూడా మీరు అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీ పైన ఉందని తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒక స్పష్టమైన హామీ ఇచ్చారు. పాదయాత్రలో ఆయన బహిరంగ సభలో సంగమేశ్వరం ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత తీసుకుంటానని ఒక మంచి హామీ ఇవ్వటం జరిగింది. ఆ ప్రాజెక్ట్ పూర్తయితే 3 మండలాలకి త్రాగునీరుకి సాగునీరుకి ఇబ్బంది ఉండదు. తరువాత ఈ నియోజకవర్గంలో సుమారుగా 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వమని అడగడం జరిగింది. దాన్ని కూడా ఆయన సానుకూలంగా స్పందించారు. ఈ 2 సమస్యలు అయిపోతే ఆ నియోజకవర్గం దాని రూపురేఖలే మారిపోతాయి. అభ్యర్థిగా కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు. ఆయన కూడా ఈ నియోజకవర్గం ఈ ప్రాంతంలో సుమారుగా సుదీర్ఘంగా 40 సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబం అందరికీ సుపరిచితులే. ఆయన కూడా అటు ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, కొండేపి నియోజకవర్గ శాసనసభ్యులుగా స్వామి గారు, ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పోటీ చేసే తెలుగుదేశం పార్టీ, జనసేన, ఎన్డీఏ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న 12కి 12 నియోజకవర్గాలు మంచి మెజార్టీతోటి గెలవాలని, అలాగే ఆ దేవుడు నిండు మనసుతోటి ఆశీర్వదించాలని, ఉమ్మడి ప్రకాశం జిల్లా అంటే ఒక బ్రాండ్గా అపోజిషన్లో రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా లీడర్షిప్ కానీ యూనిటీ కానీ అందరం కలిసి చాలా ఎన్ని కష్టాలున్నా ఆనందంగా ఈ 5 సంవత్సరాల్లో కలిసి టీం వర్క్ అంటే ఒక టీం స్పిరిట్ తోటి చాలా కష్టపడి ఎంత ఇబ్బందులున్నా ఆనందంగా పనిచేసి అన్ని కార్యక్రమాలు సక్సెస్ చేసిన జిల్లా ఉమ్మడి ప్రకాశం జిల్లా నేతలు, తెలుగుదేశం పార్టీ నేతలు. కాబట్టి పోటీ చేసే ప్రతి ఒక్కళ్ళు మంచి మెజార్టీతోటి గెలవాలని కోరుకుంటున్నాం.
ఓకే, చెప్తా ఉన్నాడు. ఈ రోజు మేము నామినేషన్ వేయడానికి హట్టహాసంగా మా నామినేషన్ వేయడానికి వెళ్తా ఉన్నాం. అదేవిధంగా కొండేపి నియోజకవర్గ ప్రజలకు మేము మాటిస్తున్నాం, ఏదేమైనా సరే మన కూటమి అధికారంలోకి రావడంతో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నటువంటి మొట్టమొదటిసారిగా సంగమేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఏదైతే కొండేపి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలకి త్రాగు సాగునీరు ఇబ్బంది లేకుండా చేస్తాం. అదేవిధంగా ప్రతి ఒక్క పేదవాడికి ఇంటి పట్టా ఇచ్చి ఇల్లు కూడా నిర్మించే కార్యక్రమం చేపడతామని చెప్తా ఉన్నారు. ఓకే సార్, మీరు అనుకున్నట్టుగా కొండేపి నియోజకవర్గం అభివృద్ధితో పాటు మీ ఎమ్మెల్యే గారిని మంత్రి కావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో మీకు కూడా మంచి మంచి పదవిలో టీడీపీ పార్టీలో దామచర్ల సత్య గారు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ఇంకొక విషయం ఇక్కడ.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.